Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి చాలా హెల్తీగానైతే గోధుమ పిండి పాస్తానైతే చేసి చూపించానండి. ఇదైతే బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా అయితే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, నేను గోధుమ పిండి పాస్తానైతే చూపిస్తున్నానండి. దానికోసం అయితే ఒక కప్పు వరకు అయితే వీట్ పాస్తానైతే తీసుకున్నానండి. చూడండి, ఒక గిన్నెలోనైతే వాటర్ని అయితే పెట్టానండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఒక పావు స్పూన్ ఆయిల్, ఎందుకంటే పాస్తా అనేది అంటుకోకుండా ఉండటానికి అయితే కొంచెం ఆయిల్ అండి. చూడండి, పాస్తా అనేది వేసేసుకున్నాము. కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకైతే పాస్తా అనేది ఉడికించుకోవాలండి. చూడండి, పాస్తాలోకి అయితే నేను ఒక మీడియం సైజు టమోటో, ఒక పచ్చిమిరపకాయని అయితే తీసుకున్నానండి. మళ్ళీ కారం వేసుకుంటాం కాబట్టి ఒక పచ్చిమిరపకాయ సరిపోతుందండి ఒక కప్లోకి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ, క్యారెట్, 3 ఎల్లిపాయ పీసెస్ అండి పెద్దవి, కొంచెం కొత్తిమీర అండి. మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ కానీ లేకపోతే పచ్చ బఠానీ ఉంటాయి కదండి, ఇన్స్టెంట్ బఠానీ, అవి కూడా వేసుకోవచ్చు అండి. క్యాబేజీ ఎటువంటి ఏవైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఇవైతే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. ఎల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడు అయితే ఒకసారి కలుపుకోండి. మంచిగా సాఫ్ట్గా అయితే ఉడకాలండి, అప్పుడు అయితే తినడానికి బాగుంటుంది. మనం ఈ విధంగా ఒకసారి కట్ చేస్తే సాఫ్ట్గా కట్ అయిపోవాలి, ఆ విధంగా అయితే ఉండాలండి. ఒకటి చూపిస్తున్నాను. ఇంకొక నిమిషం పాటు అయితే ఉడికించుకుందామండి. చూడండి, ఒకటి అయితే తుంచి చూపిస్తానండి కట్ చేసి. చూడండి, చాలా చాలా స్మూత్గా కట్ అయిపోతుంది. ఈ విధంగా ఉడకాలండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇట్లాంటి చిల్లులు బొచ్చు ఒకటి తీసుకుని వంపేసుకోవాలండి వాటర్ మొత్తాన్ని. చూడండి, పాస్తా చేసుకోవడానికి అయితే ఒక వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టానండి తాలింపులోకి. చూడండి, కళాయి బాగా హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయిందండి. ఒక స్పూనున్నర వరకు అయితే ఆయిల్ అండి, ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి. స్పూనున్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఒక అర స్పూను. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఎల్లిపాయ ముక్కలు అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి. చూడండి, దీంట్లోనే పచ్చిమిరపకాయ ముక్కలు చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి అన్నీ కూడా.
చూడండి, ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అండి, చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇవి కూడా లైట్గా వేగితే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు ఉల్లిపాయ కూడా. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగగానే చూడండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఈ విధంగా వేగగానే ఇప్పుడు క్యారెట్ ముక్కలు అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు. చూడండి, క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు, టమోటో ముక్కలు మంచిగా సాఫ్ట్గా అవ్వాలి. చూడండి, టమోటో ముక్కలు కూడా మంచిగా సాఫ్ట్గా అయ్యాయండి. ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆల్రెడీ మనం పాస్తాను ఉడికించేటప్పుడు అయితే సాల్ట్ వేసుకున్నాము, చూసుకొని అయితే సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ సాల్ట్, పచ్చిమిరపకాయ వేసుకున్నాము. ఒక పావు స్పూన్ అయితే కారం అండి, చూసుకొని అయితే కారం వేసుకోవాలి స్పైసీని బట్టి. పావు స్పూన్ మిరియాల పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు పసుపు. ఇవన్నీ వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఏమి మాడిపోకుండా ఒక నిమిషం పాటు అయితే ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలి. చూడండి, నేను మీడియం సైజ్ గ్లాస్ అయితే పోసింది, ఒక గ్లాసు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి ఈ విధంగా. ఈ వాటర్ పోసిన తర్వాత ఉప్పు కారం చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే ఈ వాటర్లోనే వేసేసుకోవచ్చు. చూడండి, ఒక పావు స్పూన్ ఉప్పు మాత్రమే వేస్తున్నాను, కొంచెం కొంచెం సరిపోలేదు. చూడండి, ఈ విధంగా పొంగు వస్తుంది కదండి. ఇప్పుడు పాస్తాని అయితే వేసేసుకోవాలి. చూడండి, పాస్తాని మొత్తాన్ని అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలాల్లోనే మంచిగా ఉడికించుకోవాలండి. పాస్తాకి మసాలాలు మంచిగా పట్టే విధంగా అయితే కొంచెం డ్రైగా అయ్యే విధంగా అయితే ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయి, మసాలాలు కూడా మంచిగా పట్టాయండి పాస్తాకి. ఈ విధంగా ఉండాలండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. లైట్గా కొత్తిమీర ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి కొత్తిమీరని. చూడండి, మన వీట్ పాస్తా అయితే రెడీ అయిందండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా అయితే రెడీ అయింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.